ఈ నెల 27 vaishakh amavasya. ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరైనా ఈ 3 కలిపి ఇంట్లో ధూపం వేస్తే వారి ఇల్లు చాలా వరకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలానే వారి ఇంట్లో దరిద్ర బాధలన్నీ పోతాయి. ఈ 3 కలిపి మీ ఇంట్లో ధూపం వేస్తే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా ధూపం ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా ధూపం వేసుకుంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో చెడు శక్తులన్నీ పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఈ వీడియోలో ఆ ధూపం ఎలా వేయాలో తెలుసుకుందాం. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవి ఆరాధన చేస్తారో వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. చాలామంది అమావాస్యను అశుభ సూచకంగా భావించి ఎటువంటి పనులు చేయరు. కానీ అమావాస్య తిథి రోజు ఏదైనా కొత్త పనులు మొదలుపెట్టడం చాలా మంచిది. ఈరోజు పొరపాటును కూడా ఈ కూర తినకూడదు. తింటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అయి దరిద్రాన్ని కలిగిస్తుంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అమావాస్య, పౌర్ణమి శూన్యతిథులు. ఇలాంటి శూన్యతిథులలో విశేష అతీంద్రియ శక్తులు ఉంటాయని, ఆ తిథులు చాలా పరమ పవిత్రమైన తిథులుగా పురాణాల్లో వివరించటం జరిగింది. ఈరోజు లక్ష్మీదేవిని పూజించటం వల్ల భర్త ఆయురారోగ్యాలతో జీవిస్తాడు. మహాభారతంలో కూడా పాండవులు ఏ పని మొదలుపెట్టినా అమావాస్య రోజే మొదలుపెట్టేవారు. అలా మొదలుపెట్టి అనేక విజయాలు సాధించారు. అమావాస్య తిథిని అత్యంత పవిత్ర తిథిగా వారు భావించేవారు. ఇక ఉత్తరాది రాష్ట్రాలలో తమిళనాడులో అమావాస్య రోజు కోసం ఎదురుచూసి కొత్త పనులు మొదలు పెడతారు. అమావాస్య దైవ ఆరాధనకు మంచి రోజు. ఈరోజు లక్ష్మీదేవిని ఆరాధించటంతో పాటు ఆ మహాశివయ్యను ఆరాధించటం, విష్ణుమూర్తిని ఆరాధించటం, శనిదేవుణ్ణి ఆరాధించటం, ఆంజనేయ స్వామిని ఆరాధించటం అనాదిగా వస్తుంది. ఎవరైతే ఆ మహాశివయ్యను అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అదృష్టం, సిరి సంపదలు, అఖండ ఐశ్వర్యాన్ని ఆ మహాశివుడు కలిగిస్తాడు. అనుకున్న కార్యాలు సిద్ధించాలంటే అమావాస్య రోజు ఆంజనేయ స్వామిని ఆరాధించాలి. ఇలా ఈరోజు ఆంజనేయ స్వామిని ఆరాధిస్తే సకల సంపదలతో పాటు అనుకున్న కార్యాలు త్వరగా సిద్ధిస్తాయి. ఈరోజు వీలైతే ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించి 18 ప్రదక్షిణలు చేసి నేతితో ఆంజనేయ స్వామికి దీపం వెలిగిస్తే సకల సంపదలు కలిగి అనుకున్న పనులు నెరవేరతాయి. అదేవిధంగా పెళ్లి ఆలస్యమయ్యే వారికి తొందరగా పెళ్లి అవుతుంది. కానీ ప్రస్తుతం బయటకు వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ముందు నేతితో దీపం వెలిగించి ఆంజనేయ స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ vaishakha amavasya రోజు విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో ఆరాధించే వారికి ఆర్థిక ఇబ్బందులు తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయి. ఈరోజు మన ఇంట్లో చనిపోయిన పితృదేవతలకు పూజలు చేస్తే వారు సంతృప్తి చెందుతారు. అమావాస్య రోజు పితృదేవతలు ఇంటికి వస్తారని హిందువులు నమ్ముతారు. స్తోమత లేని వారు అమావాస్య రోజు పితృదేవతల పటం ముందు దండం పెట్టుకొని వారిని మనస్సులో స్మరిస్తే వారు సంతృప్తి చెంది ఇంట్లో ఇబ్బందులను తొలగిస్తారు. పితృదేవతల శాపాల్లాంటివి పోతాయి. అదేవిధంగా అమావాస్య రోజు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజు కావున ఈరోజు లక్ష్మీదేవిని ఇంట్లో ఆరాధించి ఈరోజు ఈ మంత్రాన్ని ఉదయం 5 సార్లు, మధ్యాహ్నం 5 సార్లు, రాత్రి పనుకునే ముందు 5 సార్లు నియమంగా జపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సిరి సంపదలు కలుగుతాయి, ఐశ్వర్యవంతులవుతారు. ఓం లక్ష్మీ నమః అనే మంత్రాన్ని రోజులో ఉదయం, మధ్యాహ్నం, రాత్రి పనుకునే ముందు 5 సార్లు జపించటం వల్ల మనకు సకల ఐశ్వర్యాలు కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. అదేవిధంగా ఈరోజు శనిదేవుణ్ణి పూజిస్తే శని దోషాలు పోయి ఇంట్లో కష్టాలన్నీ తీరిపోతాయి. ఇక vaishakha amavasya ఎంతో పవిత్రమైన తిథి. ఈరోజు పొరపాటును కూడా ఈ పనులు చేయకండి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు సూర్యోదయం అయ్యే వరకు పనుకొని నిద్రపోవటం దరిద్రాన్ని కలిగిస్తుంది. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఇక ఈరోజు తలస్నానం ప్రతి ఒక్కరూ చేయాలి. చేయకపోతే అది దరిద్రానికి మూలం అవుతుంది. ఇక ఈరోజు రాత్రి భోజనం చేయటం దరిద్రాన్ని కలిగిస్తుంది. రాత్రి పలహారం మాత్రమే తీసుకోవాలి. ఇక ఎంతో శక్తివంతమైన vaishakha amavasya రోజు మధ్యాహ్నం నిద్రపోవటం ఎంతో దరిద్రాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం అస్సలు నిద్రపోకూడదు. ఇక ఈరోజు గడ్డం గీసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం ఇలాంటి పనుల వల్ల ఇంట్లోకి దరిద్ర దేవత వస్తుంది. ఈ పనులు vaishakha amavasya రోజు అస్సలు చేయకూడదు. అదేవిధంగా ఈరోజు ఉదయం 5 నుండి 6 గంటల మధ్య, సాయంత్రం 5 నుండి 6 గంటల మధ్య తలకు నూనె రాసుకోవటం దరిద్రాన్ని కలిగిస్తుంది. ఇక ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మద్యం, మాంసాహారం తినకూడదు. ఈరోజు మద్యం, మాంసాహారం తింటే ఆ లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది, ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కార్తీక మాసంలో మనం ఎలాగైతే కార్తీక పురాణం వింటామో అలానే వైశాఖ మాసంలో మనం వైశాఖ పురాణం వినటం వల్ల అంతటి పుణ్యం కలుగుతుంది. వైశాఖ పురాణంలోని ఈ వివరణ తెలిపే ఈ కథను ఇప్పుడు తెలుసుకుందాం. నారదుడు అంబరీష మహారాజుతో వైశాఖ మాసం గొప్పతనం గురించి ఇలా వివరిస్తున్నాడు. అంబరీష మహారాజా, వైశాఖ మాసంలో తీవ్రమైన వడగాలులు వీస్తున్న సందర్భంలో చల్లని గాలి వస్తే ఎంత సుఖంగా మంచంపై మానవుడు నిద్రిస్తాడు. అలాంటి మంచాన్ని దానం ఇవ్వటం లేదా బ్రాహ్మణులకు దానం ఇవ్వటం వల్ల అలాంటి మానవులు స్వర్గంలో అన్ని సుఖాలు అనుభవిస్తారు. సమస్తమైన ధర్మములు చేయుటకు శరీరం ప్రధానమైంది. శరీరం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి. అలాంటి శరీర ఆరోగ్యానికి సుఖానికి కారణం భోజనం మరియు మంచం. కాబట్టి ఈ వైశాఖ మాసంలో ఒకరికి భోజనం పెట్టి మంచంపై సుఖంగా పనుకునేలా ఒకరోజు ఆదరించిన అలాంటి మానవులు వైకుంఠ ప్రాప్తి పొందుతారు. వైశాఖ మాసమందు సూర్యుడు మేషరాశిలో ఉండగా ప్రాతకాలంలో స్నానమాచరించిన మానవుడికి ఎంతో పుణ్యం కలుగుతుంది. వైశాఖ మాసంలో ఒక బ్రాహ్మణుడికి పరుపును దానం ఇచ్చిన దాత యొక్క వంశం వారందరూ ఏ రోగం లేక ఈ భూమి మీద సమస్త సుఖాలు పొంది దీర్ఘ ఆయుర్దాయవంతులై వారి సంతానం ఆరోగ్యవంతులై ధనాన్ని, ధైర్యాన్ని, యశస్సును పొందుతారు. అలాంటి వారి కడుపున పుట్టే సంతతి సమస్త సుఖాలు అనుభవించి చివరకు స్వర్గం పొందుతారు. ఇక ఈ వైశాఖ మాసంలో బ్రాహ్మణులకు గాని ఏ ఒక్కరికి గాని దిండును దానమిస్తారు. వారి సర్వ పాపాలు పోయి ఎంతో ఆనందంగా జీవిస్తారు. మానవులకు సుఖాన్ని ఇచ్చేది నిద్ర. అలాంటి నిద్రకు కారణం మంచం. కాబట్టి వైశాఖ మాసంలో ఎవరైతే మంచాన్ని దానమిస్తారో వారు మరు జన్మలో అఖండ భూలోకానికి ప్రభువు అవుతారు. వైశాఖ మాసంలో ఎండవేడికి తపించు వారికి విశ్రమించటానికి చాపను దానంగా ఇస్తే అలాంటి వారు ఎంతో పుణ్యాన్ని పొందుతారు. ఎలాగంటే అలాంటి చాపయందు శ్రీ మహావిష్ణువు స్వయంగా వచ్చి శయనిస్తాడు. అలాంటి వారు సంసార బంధం నుండి విముక్తులు అవుతారు. ఎవరైతే వైశాఖ మాసమందు బ్రాహ్మణులకు పువ్వులు కుంకుమ దానమిస్తారో వారి సమస్త పాపాలు పోయి తరువాత జన్మలో రాజు అవుతారు. అంబరీష మహారాజా, వైశాఖ మాసంలో శరీర తాపాన్ని తగ్గించే వట్టివేర్లు, తుంగవేర్లు లేదా తుంగబటికలు దానమిస్తే ఎంతో మంచిది. ముఖ్యంగా ఎవరైతే స్నానం చేసే నీటిలో తుంగబటికలు లేదా వట్టివేర్లు వేసుకుని స్నానం చేస్తారు, అలాంటి వారు సమస్త భోగభాగ్యాలు పొంది పాపాలు నశించి చివరకు మోక్షం పొందుతారు. వైశాఖ మాసంలో మల్లె పువ్వులతో దండను కట్టి బ్రాహ్మణులకు దానమిస్తే వారికి మోక్షం కలుగుతుంది. ఇక ఎవరైతే వైశాఖ మాసంలో దాహం తీర్చే చలివేంద్రాలు పెడతారు లేదా విశ్రాంతి మండపాలను నిర్మిస్తారు, అలాంటి వారు భూలోకంలో చక్రవర్తులుగా పుడతారు. అదేవిధంగా వైశాఖ మాసంలో చెరువులను తవ్వించటం, నీరు కొరకు బావిని తవ్వించటం ఎంతో పుణ్యాన్ని తెచ్చిపెడుతుంది.
ఈ వైశాఖ మాసంలో ఎవరైతే పక్షుల కోసం ఒక గిన్నెలో ఇంటి ముందు నీరు పెడతారో అలాంటి వారి ఎలాంటి పాపాలైనా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక వైశాఖ మాసంలో ఎండవేడికి తాపం కలిగిన వారికి చల్లని మజ్జిగ ఇచ్చి దాహం తీర్చితే అలాంటి వారికి సకల విద్యలు సకల సంపదలు ప్రాప్తిస్తాయి. దాహం కలిగిన వారికి చల్లని మజ్జిగతో సమానమైన దానం మరొకటి లేదు. కాబట్టి మార్గం మధ్యలో అలసిన వారికి మజ్జిగ ఇస్తే ఎంతో పుణ్యం. అలాంటి మజ్జిగలో నిమ్మరసం ఉప్పు కలిపి దాహం తీర్చితే అలాంటి దాత మోక్షాన్ని పొందుతాడు. వైశాఖ మాసంలో బ్రాహ్మణులకు ఆవు నెయ్యిని దానమిస్తే అశ్వమేధయాగ ఫలితం పొంది చివరకు వైకుంఠ ప్రాప్తి పొందుతారు. ఇక ఈ వైశాఖ మాసంలో పానకం ఇచ్చి దాహం తీర్చిన వారి పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవిస్తారు. ముఖ్యంగా వైశాఖ మాసంలో ఎవరైతే మామిడి పండ్లను దానమిస్తారో వారి యొక్క సమస్త పాపాలు పోతాయి. ఇక ఈ వైశాఖ మాసంలో నీటితో నిండిన కుండను దానమిస్తే చాలా మంచిదని నారదుడు అంబరీష మహారాజుతో చెప్తాడు. ఈరోజు ఈ 3 కలిపి ధూపం వేసుకోవటం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు అనేవి రావటం మనం గమనించగలుగుతాము. అలాగే మనకంతా మంచి జరిగి మన ఇంట్లో దరిద్ర బాధలన్నీ కూడా వెళ్ళిపోయి మన కష్టాలన్నీ తీరిపోయి లక్ష్మీదేవి అమ్మవారు మనల్ని అనుగ్రహించటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ అద్భుతమైన రోజు ఈ ధూపం అనేది మీ ఇంట్లో వేసి చూడండి. ఈ 3 కలిపి మీరు ధూపం వేసుకోవటం వల్ల దానివల్ల వచ్చే ఫలితాన్ని చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే మీ ఇంట్లో ఇక ధనానికి లోటు ఉండదు. చాలామందిని మనం గమనిస్తుంటాం, అమావాస్య వచ్చిందంటే చాలా వరకు భయపడుతూ ఉంటారు. చాలామందికి ఒక అపోహ ఉంటుంది, అమావాస్య తిథి వస్తే బయటకు వెళ్ళకూడదని, అలాగే కొన్ని పనులు చేయకూడదని అనుకుంటారు. కాకపోతే అమావాస్య అనేది చాలా వరకు చెడును తీసేసి మంచిని మన ఇంట్లోకి తెస్తుంది. ఆ రోజు మనకు ఉండే ఎలాంటి చెడునైనా తొలగిస్తుంది. ఎలాంటి దిష్టి దోషాలైనా సరే, నెగిటివ్ ఎనర్జీ కానీ, పెద్ద పెద్ద కష్టాలు కానీ, మనమంటే గిట్టని వారు మనపై చేసే చెడు ప్రయోగాలను అమావాస్య రోజు తీసివేసుకోవచ్చు. అలా చేయటం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ప్రతి ఒక్కరూ కూడా ఇంటి పరంగా కానీ, శరీర పరంగా కానీ, మనకు ఉండే ఇబ్బందుల పరంగా కానీ చాలా బాధపడిపోతూ ఉంటారు. అంటే ఏదో జరుగుతుంది, మా ఇంట్లో అన్ని సమస్యలే, చాలా పరిహారాలు చేస్తాము, పరిహారాలు చేసినంతసేపు మా ఇల్లు బాగుంటుంది, తరువాత మళ్ళీ అన్ని సమస్యలే వస్తాయి, అసలు ఏం చేస్తే మా ఇల్లు బాగుంటుంది అని చాలామంది అడుగుతారు.
అలాంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పే విధంగా చేయండి. ఈ చిన్న పరిహారం చాలా అద్భుత ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ కూడా తొలగిస్తుంది. అంతేకాదు, ఈ తిథి, వార, నక్షత్రం చాలా అద్భుతంగా కలిసి వచ్చాయి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ రోజున మనం ఏ పరిహారం చేసినా తప్పక సిద్ధిస్తుంది. అంతేకాదు, 100కి 100% ఫలితం వస్తుంది. అంటే ఒకరోజు ఈ మూడింటిని కలిపి ధూపం వేసుకోవటం వల్ల ఇంట్లో చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ప్రతి ఒక్కరి ఇండ్లలో బాత్రూమ్స్ ఉంటాయి. మనం బయటంతా తిరిగి ఇంటికి వచ్చి ఇంట్లో కాళ్ళు కడుక్కుంటాము. ఇలా బయట నుండి మన ద్వారా ఇంట్లోకి నెగిటివ్ అనేది ప్రవేశిస్తుంది. సరాసరి ఇంట్లోకి వస్తున్నాం కాబట్టి అది మనం గమనించుకోలేము. అలానే మన ఇంటికి మంచి వాళ్ళు వస్తుంటారు, చెడ్డవాళ్ళు వస్తుంటారు. అలానే వారి వెంట తెచ్చే నెగిటివ్ కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలా ఉన్నప్పుడు కూడా ఇంట్లో విపరీతంగా సమస్యలు వస్తుంటాయి. కొంతమంది ఇంట్లోకి వచ్చి వెళ్ళాక మన ఇంట్లో కష్టాలు వచ్చాయని చాలామంది బాధపడటం మనం చూస్తుంటాం. అలా ఎందుకవుతుందంటే వారి ఒంట్లో ఏదైనా నెగిటివ్ ఉంటే అది మన ఇంట్లోనే ఆగిపోతుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు బయటకు వెళ్ళి రాగానే కాళ్ళను కడుక్కొని ఇంట్లోకి వెళ్ళేవారు. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో ఇలా ఈ పరిహారాన్ని ఆచరిస్తూ ఉంటారు. మన పెద్దవారు కూడా ఇంట్లో ఇలా చేస్తుంటారు. ఎందుకంటే అలా చేసుకోవటం వల్ల మన ఇంట్లోకి చెడు రాదని, నెగటివ్ రాదని, మంచి జరుగుతుందని నమ్ముతారు. అలానే ఇంట్లోని చెడు మొత్తం వెళ్ళిపోతుందని ఇలా చేస్తారు. ముఖ్యంగా పూర్వకాలంలో మన పూర్వీకులు ఋషులు వారానికి ఒకసారి ఇంట్లో ధూపం వేసేవారు, లేదా 3 రోజులకు ఒకసారి ఇంట్లో ధూపం వేస్తారు. అలా వేసుకోవటం వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది రాదని, ఏవైనా చెడు శక్తులు ఉంటే వెళ్ళిపోతాయని, ఇల్లు బాగుంటుందని, పిల్లలు మన మాట వింటారని, చక్కగా కలిసి వస్తుందని నమ్ముతుంటారు. అందుకే ఇంట్లో ఇలా ధూపం అనేది వేసుకుంటూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించలేవు. ఏవైనా ప్రయోగాలు ఉన్నా సరే మన ఇంట్లో పనిచేయవు. అందుకే ధూపానికి అంత ప్రాధాన్యత ఉంటుంది. ధూపమే కదా అని చాలామంది చులకనగా చూస్తారు. ధూపం చాలా వరకు ఇంట్లో వేసుకోవటం వల్ల మన ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు కానీ, అలాగే నకారాత్మక శక్తులు కానీ ఎలాంటివైనా సరే మన ఇంట్లోకి రాలేవు. ఒకవేళ మనం బయటకు వెళ్ళి అక్కడా ఇక్కడా తిరిగి వచ్చినప్పటికీ కూడా మనతో పాటు అవి మన ఇంట్లోకి ప్రవేశించలేవు.
అంత బాగా ఈ యొక్క పరిహారం పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే వేపాకును చక్కగా ఎండబెట్టి లేదా ఎండబెట్టిన పొడిని తీసుకోవాలి. ఆ వేపాకు అనేది మన ఇంట్లోకి అద్భుతాలను తెచ్చిపెడుతుంది, అద్భుతమైన ఫలితాలను కలగజేస్తుంది. ఇక రెండవది కర్పూరం లేదా కర్పూరం పొడి. ఇక మూడవది గుగ్గిలం. ఈ మూడింటిని మీరు తీసుకోవాలి. ఎండిన వేపాకులు, గుగ్గిలం, కర్పూరం ఈ మూడింటిని ఒక ధూపం వేసే మట్టి పాత్రలో తీసుకొని అందులో వేసి ముట్టించాలి. ఇలా ముట్టించగానే పొగ వస్తుంది. ఇలా పొగ వచ్చాక ఇంట్లో మూలమూలల్లో ధూపం వేయండి. ఇలా వేయటం వల్ల మన ఇంట్లో తెలియని దుష్టశక్తులు ఉంటే పారిపోతాయి. నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు అవి వెళ్ళిపోతాయి. చాలా వరకు ఇలా చేస్తే అద్భుత ఫలితాలు కూడా వస్తాయి. జీవితం అనేది మారిపోతుంది. మన ఇంట్లో పెద్ద పెద్ద సమస్యలు ఉంటే అవి కూడా తీరిపోతాయి. చీటికి మాటికి జబ్బు పడుతున్నా, పిల్లలు అనారోగ్యంతో ఉంటున్నా, ఎప్పుడూ జ్వరాలతో బాధపడుతున్నా, ఏదో ఒక సమస్య వస్తున్నా, విపరీతమైన సమస్యలను ఎదుర్కొనే వాళ్ళు వారంలో 2 సార్లు మీరు ఖచ్చితంగా ధూపం వేసుకోండి. ముఖ్యంగా విపరీతంగా కష్టాలను ఎదుర్కొనేవారు, చాలా వరకు కూడా సమస్యలు వస్తున్నాయని బాధపడేవారు, అలానే కాకుండా నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతుందని బాధపడేవారు ఈ అమావాస్య తిథి రోజు సాయంత్రం 6 గంటలకు ఈ విధంగా ధూపం ఇంట్లో వేయండి. అలా వేయటం వల్ల మీ ఇల్లు చాలా వరకు కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది. ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రాదు. ఇది 100% మంచి ఫలితాన్ని ఇస్తుంది. ధూపం ఇలా వేసుకుంటే మీకు వచ్చే ఫలితాన్ని చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీకు ఏదైనా శరీరానికి సంబంధించిన జబ్బులు కానీ, పిల్లలకు జ్వరాలు రావటం, మాట వినకపోవటం చేస్తుంటే అలాంటి వాటి నుండి కూడా మీరు సులభంగా బయటపడతారు. అంత బాగా ఈ ధూపం అనేది ఉపయోగపడుతుంది. ఇవన్నీ మాకు దొరకవు అనుకునేవారు నార్మల్గా సాంబ్రాణి ఎక్కడైనా కొట్లలో దొరుకుతుంది. మట్టి మూకుడులో బొగ్గులు కాల్చి సాంబ్రాణి ధూపం ఈ రోజు వేసుకోవచ్చు. ఇలా వేసి ఇల్లంతా ఒక్కసారి చూపిస్తే చక్కని ఫలితాలు వస్తాయి. ఈ సాంబ్రాణి ధూపం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సాంబ్రాణితో మీరు ధూపం వేసేటప్పుడు అందులో 2 లవంగాలను కూడా వేసి ఇల్లంతా కూడా ధూపం వేస్తే మనకు అద్భుత ఫలితాలు వస్తాయి. మూలమూలల్లో ఉన్న చెడు మొత్తం మన ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అద్భుతమైన ఫలితంతో మన జీవితం మారిపోతుంది. మన పిల్లలకు కూడా మంచి జరుగుతుంది. పిల్లలు చెడుదారుల్లో వెళ్లకుండా మన మాట వినటం, మన ఇంట్లో గొడవలు విపరీతంగా జరుగుతూ ఉంటే ఆ గొడవలు తగ్గుముఖం పట్టటం చాలా వరకు కూడా మంచి జరగటం జరుగుతుంది.
ఈ ధూపం వేసుకోగానే చాలా వరకు బరువు దిగిపోయింది అనిపించటం, అలాగే మనకు ఏదో మంచి జరుగుతుందనే సంకేతం రావటం, రాత్రి చక్కగా నిద్రపట్టటం జరుగుతుంది. సాయంత్రం 6 గంటలకు వేయాలి. ఈ సమయంలోనే మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది. ఆ సమయంలో మనం ఇలా ధూపం వేసుకుంటే ఏదైతే మన ఇంట్లోకి వస్తుందో దాన్ని అడ్డుకోగలుగుతాం, దాని నుండి మనల్ని రక్షించుకోగలుగుతాం. మనపై ఏదైనా చెడు ఉంటే పోవటానికి ఈ ధూపం అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇలా మీరు ధూపం వేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు మొత్తం వెళ్ళిపోతుంది, జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది, దరిద్రం మొత్తం పారిపోతుంది, లక్ష్మీదేవి చక్కగా ఇంట్లోకి అడుగుపెడుతుంది, మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యను పోలాల అమావాస్యగా జరుపుకుంటారు. ఈ రోజు అతీంద్రియ శక్తులు ఉంటాయని మన పెద్దలు చెప్తారు. ఇలాంటి శక్తివంతమైన అమావాస్య రోజున మన పెద్దలు కొన్ని విధి విధానాలు పాటించి ఎన్నో లాభాలను పొందారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ 5 నిమ్మకాయలు తీసుకొని పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఈ రోజు ప్రధాన ద్వారానికి కట్టాలి. ఈ రోజు ఎవరైతే ఇలా చేస్తారో ఆ ఇంటికి దిష్టి దోషాలు తొలగిపోతాయి. నరదిష్టి, నరఘోష, నరపీడ వంటివి పోయి ఆ ఇంట్లో వారు ఆనందంగా ఉంటారు. నరదిష్టి ఉంటే ఆ ఇంట్లో అన్నీ చికాకులే ఉంటాయి. ఎంత ధనం ఉన్నా మానసిక ప్రశాంతత ఉండదు. మీ అభివృద్ధే నరదిష్టికి కారణమవుతుంది. కాబట్టి ఈ రోజు కనుక ఇలా మీ ప్రధాన ద్వారానికి 5 నిమ్మకాయలు కడితే అలాంటి దిష్టి దోషాలు తగలకుండా తిప్పికొడుతుంది. అదేవిధంగా ఈ రోజు మీ వాహనాలకు కూడా ఇలా కట్టాలి. ఈ రోజు ఇలా మీ వాహనాలకు కడితే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇక ఈ రోజు రాత్రి ఎవరైతే లక్ష్మీదేవి అమ్మవారిని భక్తితో పూజించి అమ్మవారి ఫోటో ముందు ఎర్రటి పువ్వును లేదా మందార పువ్వును ఉంచితే వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగిస్తే ఆ ఇంటిని దైవిక శక్తులు కాపాడతాయి. అలాంటి ఇంట్లో భూత ప్రేత పిశాచాలు దరిచేరవు. ఇలా ఎవరైతే పోలాల అమావాస్య రోజు లక్ష్మీదేవి అమ్మవారి పటం ముందు దీపం వెలిగిస్తారు, అలాంటి వారి ఇంటికి లక్ష్మీదేవి నేరుగా వచ్చి ఆ దీపం దగ్గరే కూర్చొని మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. ఇక ఈరోజు మీరు పనుకోబోయే దిండు కింద ఒక నిమ్మకాయ పెట్టుకొని పనుకుంటే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.